Hello, welcome to the VN Rao jokes. Hello, ముందుగా ఒక చిన్న ప్రశ్న. డాక్టర్ దగ్గర పేషెంట్ గుండె వేగంగా కొట్టుకునేది ఎప్పుడు తెలుసా? తెలియపోతే ఏముంది, సమాధానం తెలియపోతే ఈ వీడియో చివరిలో చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ముందుగా ఫస్ట్ జోక్ చూద్దాం. ఓకే, మీలో ఎవరికైనా న్యూస్ పేపర్ చూసి డేట్ చెప్పడం వచ్చా? ఒకవేళ తెలియకపోతే ఈ జోకులో రాజుని చూసి నేర్చుకోండి. ఓకే, ఈ జోకు రాజు అతని ఫాదర్ మధ్యన జరిగింది. రాజు, ఈరోజు డేట్ ఏమిటి? సారీ నాన్న, నాకు తెలియదు. అయితే న్యూస్ పేపర్లో చూసి చెప్పు. కానీ నాన్న, నేను చదువుతున్న పేపర్ నిన్నటి న్యూస్ పేపర్. అదండి, నిన్నటి న్యూస్ పేపర్ చదువుతున్నాడంట, ఈరోజు డేట్ తెలియదంట. What you wonder. Okay, next. Hello, దొంగ అయినంత మాత్రాన వారిని చులకనగా చూడాల్సిన అవసరం లేదండి. వారికి కూడా కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవేంటి ఈ దొంగను చూస్తే మీకే అర్థమవుతుంది. Okay, let's go next joke. ఇది గోపి ఒక దొంగ ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ. ఒక మనిషి జేబును కత్తిరిస్తూ దొంగ పట్టుబడ్డాడు. గోపి, నువ్వేం చేస్తున్నావు? నేను మీ జేబులో ఉండి మ్యాచ్ బాక్స్ తీస్తున్నాను. కానీ నువ్వు నన్ను దానికోసం అడగాల్సింది. నేను అపరిచితులతో మాట్లాడను. అదండి, అపరిచితులతో మాట్లాడకూడదు అన్నది ఆ దొంగ ఉద్దేశం. హలో, ఫోన్ ఎంగేజ్ సౌండ్ రాకుండా చేయడం తెలుసా? తెలియకపోతే ఈ జోక్ చూడండి. ఇది రాము రంజిత్ మధ్యన జరిగిన సంభాషణ. నిన్న మీరు నాకు ఎందుకు రింగ్ చేయలేదు? నేను చేశాను. నేను చేసిన ప్రతిసారి టెలిఫోన్ ఎంగేజ్డ్ సౌండ్ వస్తుంది. అసాధ్యం. నేను సాయంత్రం అంతా నా చెవికి దగ్గరగా రిసీవర్తో కూర్చున్నాను. అదండి. Okay, next. Hello, కాఫీలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా మీకు? తెలియపోతే చూడండి ఈ జోకు. ఇది ఒక వెయిటరు జాన్, ఇది ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ. వెయిటర్, మీకు బ్లాక్ కాఫీ కావాలా? జాన్ అంటున్నాడు. ఇంకా ఏ కలర్లో కాఫీ ఉన్నాయి మీ హోటల్లో? హలో, మిస్అండర్స్టాండింగ్ అంటే ఈ టీచర్ని చూసి నేర్చుకోండి. క్లాసులో పెన్సిల్ ఎందుకు చెక్కుతున్నావు అని ఒక స్టూడెంట్ని అడిగిందండి. నేను పెన్సిల్ చెక్కడం లేదు, షార్ప్నర్ నా పెన్సిల్ చెక్కుతుంది టీచర్.
చూసారా, పెన్సిల్ని షార్ప్నర్ చెక్కుతుంటే స్టూడెంట్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుందండి ఆ టీచర్. హలో, మీకు సైక్లోన్ గురించి మీనింగ్ తెలుసా? తెలియకపోతే అండి ఈ జోక్ చూడండి. ఇది ఒక టీచరు స్టూడెంట్ మధ్యన జరిగిన సంభాషణ అండి. టీచర్ గోపితో, గోపి సైక్లోన్ మీనింగ్ తెలుసా నీకు? తెలుసు టీచర్, సైకిల్ కొనడానికి గ్రాంట్ చేసిన లోన్ సైక్లోన్. అదండి, ఇంకా ఆలస్యం ఎందుకు, సైక్లోన్ మీరు రెడీయేనా? హలో, నెక్స్ట్ మొదట అడిగిన ప్రశ్నకి సమాధానం దొరికిందా? సమాధానం దొరకకపోతే ఈ జోక్ చూడండి. ఇది ఒక డాక్టర్ పేషెంట్ మధ్యన జరిగిన సంభాషణ అండి. పేషెంట్, డాక్టర్ నేను చెకప్ కోసం వచ్చాను. సరే డాక్టర్, సరే టేబుల్ మీద పడుకొని పేషెంట్ని చెకప్ చేస్తున్నప్పుడు, మీ గుండె ఎందుకంత వేగంగా కొట్టుకుంటుంది? దాంతో పేషెంట్, ఎందుకంటే గోడ మీద రాసిన ఛార్జెస్ చూశాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ కూడా ఏర్పాటు చేయండి. ధన్యవాదాలు.